Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఇప్పుడు అమరావతి మునిగిపోయిందంటూ, ప్రకాశం బ్యారేజీలు గేట్లు ఊడిపోయాయి, విజయవాడ నగరం కూడా మునిగిపోతుందంటూ నిన్న మొన్నటి వరకు కొన్ని కథనాలు ప్రచారం చేశారు. మరి అది ఎవరు ప్రచారం చేస్తున్నారు ఏంటంటే, కూటమి ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ప్రతిపక్షాలు, ముఖ్యంగా వైసీపీ. తాజాగా ఇప్పుడు ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది. అన్ని అవయవాలు ఒక సక్రంగా ఉన్న చేతులు కాళ్ళు లేని దివ్యాంగులుగా చూపుతూ అన్యాయంగా పింఛన్లు తీసేస్తున్నారంటూ ఒక ఫేక్ ప్రచారం చక్కర్లు కొడుతుంది సోషల్ మీడియాలో అంటూ ఒకటి. అంటే అతనికి కాళ్ళు ఉన్నప్పుడు ఒకటి వీడియో రిలీజ్ చేశారు, కాళ్ళు లేకుండా అతను నాకు పింఛన్ రావట్లేదు అంటూ ఒకటి, అది ఒక వీడియో బయటకు వచ్చింది. దాన్ని ఉపయోగించుకొని వైసీపీ నేతలు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ వీళ్ళందరూ చెప్తున్నారు, అంటే ఫేక్ పింఛన్లు ఇస్తున్నారు అనేటటువంటిది వాళ్ళు చెప్తున్నటువంటి ఆరోపణ. ఇది సోషల్ మీడియా కార్యకర్తలు కూటమి ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకున్నటువంటి విషం చిమ్ముతున్నారు అంటుంది కూటమి. మరి వైసీపీ మీడియా, దాని అనుకూల మీడియా ఈ ఫేక్ ప్రచారానికంటే ఛాన్స్ దొరికిందంటే చాలు కదా, వంత పాడేస్తాయి. ఇదే జరుగుతుంది. మరి ప్రభుత్వంపై బురద జల్లడంతో పాటు ప్రజల్లో ఒక రకమైన అలజడి సృష్టించేందుకు, అంటే కొంతమందికి ఈ పింఛన్లు తీసివేసినటువంటి ప్రక్రియ ఒకటి జరిగింది. దానివల్ల ప్రజలు మైండ్ని ఈ విధంగా ప్రతి చోట తమకు అనుకూల వ్యక్తులకే, తమ అనుయాయులకే ఈ విధంగా ఇస్తున్నారు, మాలాంటి వాళ్ళకి అన్యాయం జరుగుతోంది అనేటటువంటి అలజడి సృష్టించాలి అంటూ వైసీపీ కొన్ని ఫేక్ కట్టుకథలు అల్లుతుంది అనేటటువంటిది ఇక్కడ టీడీపీ కానీ జనసేన కానీ వీళ్ళు ఇస్తున్నటువంటి చేస్తున్న ఆరోపణ. ఇక దీన్ని ఈ సందర్భాన్ని వాళ్ళకి ఒక ముడి సరుకుగా వాడుకుంటున్నారు. మరి దివ్యాంగ పింఛన్ల తొలగింపు అంశాన్ని వక్రీకరిస్తున్నారు. మరి వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను చేతులు కాళ్ళు లేని దివ్యాంగులుగా చూపుతూ కూటమి ప్రభుత్వ నిర్వాహకులు పింఛన్లు పోయాయంటూ వీడియోలు చిత్రీకరించి పంపుతున్నారు. అసలు కొన్నాళ్ళు వెనక్కి వెళ్దాం. వాస్తవానికి వైసీపీ హయాంలో అర్హులు కాకపోయినా ఆ పార్టీ కార్యకర్తలకు కానీ మద్దతుదారులు కానీ భారీగా పింఛన్లు ఇవ్వలేదా? అప్పట్లో రెండు లక్షల మందికి దివ్యాంగ పింఛన్లు ఇస్తే వీరిలో అధిక శాతం బోగస్ సదరం సర్టిఫికేట్లతో పింఛన్లు పొందిన వారే. ఆ విషయం విచారణలో కూడా బట్టబయలైంది. మరి ఆ రోజు జరగలేదా? మరి దీనికి వెరిఫికేషన్ జరిగింది కదా. మరి వెరిఫికేషన్లో కొన్ని ఆశ్చర్యకర విషయాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. సుమారు ఎనభై వేల మంది బోగస్ సదరం సర్టిఫికేట్తో పింఛన్లు పొందినట్లు. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు గోలగోల చేస్తున్నారు కదా, అర్హులు కాని వారికి పింఛన్లు ఇచ్చారు పింఛన్లు ఇచ్చారని. మరి ఎనభై వేల మంది బోగస్ సర్టిఫికేట్లతో పింఛన్ పొందినట్లు ఏ విధంగా బయటకు వచ్చింది? అనర్హులను మాత్రమే తొలగిస్తామని, అర్హులకు ఒక్కరికి కూడా పింఛన్ ఆపబోమని కూటమి ప్రభుత్వం స్పష్టం చేసింది కాబట్టి ఏరివేత ప్రక్రియ చేసిందంటూ ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఈ వాస్తవాన్ని మరుగుపరిచి వైసీపీ నేతలు, మీడియా, జగన్, ఆ వైసీపీ అనుకూల మీడియా వీళ్ళందరూ కూడా పింఛన్ల తొలగింపై అసత్య ప్రచారాలకు తెరతీశారు అనేటటువంటిది టీడీపీ ఆరోపణ.
ఒక పత్రికలో ఈ నెల ఇరవై తేదీన అనుకుంటా పింఛన్ల కకావికలం ఒక కథనం వచ్చింది. అందులో కృష్ణా జిల్లా బొమ్మ మండలం పెదపూడికి చెందిన మేడం లక్ష్మి అనే మహిళ ఒక దివ్యాంగ పింఛన్ తొలగించిన కారణంగా మరణించినట్టు రాశారు. కానీ వాస్తవంగా అధికారుల విచారణలో తేలింది ఏంటంటే ఆమె జగన్ వైసీపీ హయాంలో ఒంటరి మహిళ పింఛను పొందింది. ఆ తర్వాత కంటి చూపు మందగించింది ఆమెకి. అప్పుడు అరవై శాతం ఆమెకి వైకల్యం ఉన్నట్టు సదరంలో ఆ సర్టిఫికేట్తో పింఛను పొందింది. మళ్ళీ కూటమి నిర్వహించిన ఇప్పుడు ప్రభుత్వం నిర్వహించిన వెరిఫికేషన్లో ఆమెకు నలభై శాతమే చూపు మందగించింది. అంటే అప్పుడు ఆ సర్టిఫికేట్ ద్వారా వికలాంగురాలుగా శాతం అనేది పెంచుకున్నారు. చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆమె చనిపోయింది. అయితే దీన్ని కూడా వాళ్ళు తొలగింపు కారణంగానే మరణించిందంటూ, అంటే ఇక్కడ హెల్త్ చెకప్ చేసినప్పుడు వైకల్యం యొక్క శాతం అంత లేదు, తగ్గింది కాబట్టి ఆమె అనర్హురాలు. కానీ ఆమె ఇంతకుముందు ఒంటరి మహిళ ఒంటరి మహిళ అనేటటువంటి దానివల్ల పెన్షన్ పొందుతూనే ఉన్నది. మరి కూటమి ప్రభుత్వం ఏ సంక్షేమ పథకాన్ని ప్రారంభించినా సరే వైసీపీ ఆ పార్టీ అనుకూల మీడియా అసత్య ప్రచారాలు కొనసాగిస్తూనే ఉంది. లబ్ధిదారుల సంఖ్యలో భారీ కోత పెట్టారంటూ ఒకసారి, ఇంట్లో ఉన్న పిల్లలందరికీ ఇస్తామని చెప్పి ఇవ్వడం లేదంటే మరోసారి అంటారు. ఇక్కడ అర్హులైన వారికే ఇస్తామంటూ క్లియర్ కట్గా చెప్పింది. అప్పుడున్న వాళ్ళందరూ అర్హులు కాదు, ఎందుకంటే ఆ వెరిఫికేషన్లు బయటపడుతున్నాయి, దాని ప్రకారం మేము ఇస్తున్నామంటూ ఇక్కడ ప్రభుత్వం చెప్తుంది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే వెయ్యి పెంచింది. అదే వెయ్యి పెంచడానికి వైసీపీకి నాలుగేళ్లు పట్టింది. కానీ ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలన్నటువంటి చిత్తశుద్ధి ఉంది కాబట్టి అందరికీ ఇస్తున్నాం, ఎంతమంది ఉంటే అంత పిల్లలకి ఇస్తున్నామని చెప్తుంది. గత వైసీపీ ఓ ఇంట్లో కేవలం ఒక్కరికే ఇచ్చింది, కానీ ఇక్కడ ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తుంది. దీన్ని జీర్ణించుకోలేని వైసీపీ అసత్య ప్రచారాలు చేస్తోంది అంటూ కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. మరి ఒక వ్యక్తి కాళ్ళు చేతులు ఇవన్నీ లేవు, వైకల్యం ఉందంటూ ఫోటో పెట్టి మరీ పింఛను పొందినటువంటి వ్యక్తి రెండు రోజులకి అదేదో మహత్యంలాగా అవన్నీ రావడం ఏంటి? ఆ ఫోటో చూపించి అతనికి ఉన్నటువంటి వైకల్యం ఉంది కాబట్టి వికలాంగ పింఛన్ నుంచి తొలగించారన్నారు. మరి దీనికే సమాధానం చెప్తారు అనేటటువంటిది వైసీపీ సంధిస్తున్నటువంటి ప్రశ్న. సో ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.